నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Bindu the home maker. ఈరోజైతే మన వీడియోలో తొందరలో జరుపుకోబోయే పోలీ పాడ్యమి పూజా విధానం గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈరోజైతే అసలు ఈ పూజ ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏ రోజు చేసుకోవాలి, ఎన్ని ఒత్తులు వెలిగించాలి, పూజా విధానం సింపుల్గా అనేది ఈరోజైతే మన వీడియోలో షేర్ చేస్తాను. సో ఈసారి అయితే డిసెంబర్ రెండో తారీఖున మనమైతే పోలీ పాడ్యమి చేసుకోవాల్సిన అవసరం ఉందండి. కార్తీక మాసంలోని అమావాస్య ఆదివారం నాడు వచ్చింది. సో అది రాత్రి వరకు ఉంది కాబట్టి సోమవారం నాడు పాడ్యమి ఉంది. అందుకని చెప్పేసి సోమవారం ఉదయాన్నే మనం పోలి పాడ్యం అయితే చేసుకోవాలి. ఆ రోజు యథావిధిగా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని గుమ్మం ముందు మనం కార్తీక మాసంలో పెట్టుకున్న విధంగానే చక్కగా దీపాలతో అలంకరించుకోవాలి. ఇంత మటుకైతే యాజ్ యూజువల్ అండి, ఎప్పటిలాగే తెల్లవారుజాము లెగుస్తాం కదా కార్తీక మాసంలో మనం, అదేవిధంగా అయితే మనం తెల్లవారుజామునే లేచి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని ఆ తర్వాత గుమ్మాలు కూడా ఈ రోజు ఉదయం వరకు మనం దీపం ముందు పెట్టుకో గుమ్మం ముందు దీపాలు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఈ రో ఈ పూజ అనేది మనం కంపల్సరీగా తెల్లవారుజామునే చేసుకోవాలండి. పాడ్యమి ఎంతవరకు ఉన్నా సరే, సాయంత్రం వరకు ఉన్నా సరే సాయంత్రం మాత్రం చేసుకోకూడదు. ఎందుకంటే మన నెల రోజులు చేసుకున్న దీపారాధనని మనం దీపలక్ష్మిని మనం సాగనంపుతాం కాబట్టి ఈ పూజ అనేది పాడ్యమి రోజు తెల్లవారుజామునే చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తెల్లారక ముందే ఈ పూజనైతే కంప్లీట్ చేయాలి. అయితే ఈ పూజని ఎక్కడ చేసుకోవాలి అంటే గనక మనకి గనక మన ఇంట్లో తులసి కోట ఉంటే గనక తులసి కోట కానీ తులసి ఈ విధంగా కుండీలో కానీ మనం పెట్టుకొని ఉంటే గనక తులసమ్మ దగ్గర అయితే మనం ఈ పూజ అయితే చేసుకోవాలి. ఒకవేళ కొంతమందికి ఆనవాయితీ ఉండదు తులసి కోట లేకపోవటం, అలాంటి వాళ్ళైతే ఆరు బయట మనకి చుక్కలు కనపడే విధంగా డాబాల పైన కానీ లేదంటే బాల్కనీలో కానీ అలాంటి ప్లేసుల్లో మనమైతే పెట్టుకొని అయితే మనం చక్కగా అయితే పూజ చేసుకోవచ్చు. ఆ తర్వాత తులసమ్మ ఎక్కడైతే ఉంచుకున్నామో అక్కడ పసుపు కానీ ఇలా జేగురు కానీ అలికేసి చక్కగా అష్టదళ పద్మం ముగ్గు కానీ లేదంటే కుబేర ముగ్గు కానీ వేసుకొని మనమైతే చక్కగా ముగ్గు పెట్టుకొని అక్కడైతే చక్కగా నీట్గా రెడీ చేసుకోవాలి ఆ ప్లేస్ అంతా కూడా. ఆ తర్వాత మనం చేసేది కార్తీక దామోదరుడు కాబట్టి ఇక్కడైతే నేను శివుణ్ణి మట్టితో, బంకమట్టి ఉంటుంది కదా, ఆ బంకమట్టితో ఇలా శివుని రూపం చేసుకొని శివలింగ ఆకారం చేసుకొని అయితే ఇక్కడైతే పెట్టుకున్నాను. ఆ తర్వాత మన గణేషుని కూడా, వినాయకుడిని కూడా పసుపు గణపతిగా అయినా చేసుకోవచ్చు, లేదంటే విగ్రహం ఉంటే విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. నేనైతే పసుపు గణపతిని చేసి అయితే పెట్టుకుంటున్నానండి. సో ఇక్కడ ఒకవేళ మాకు మట్టి దొరకదు, మేము చేసుకోలేము అనుకుంటే కనుక చక్కగా ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లేదంటే ఫోటో కూడా అవసరం లేదండి. తులసమ్మ దగ్గర ముందు చక్కగా నీట్గా శుభ్రం చేసుకొని అయినా పెట్టుకోవచ్చు. ఈ మూడు అవకాశాల్లో మనకి ఏది అవకాశం ఉంటే కనుక ఆ అవకాశాన్ని అయితే మనం చక్కగా పాటించవచ్చు. ముందుగా అయితే స్వామివారికి చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత గణేషుని కూడా, అదే వినాయకుడిని కూడా మనం చక్కగా పూలతో అలంకరించుకొని ఈ విధంగా అయితే ఒక క్లా ఒక పీఠం వేసుకొని ఆ తర్వాత దాని మీద ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత దాని మీద క్లాత్ వేసుకొని ఆ తర్వాత దేవుడిని అయితే ఈ విధంగా అయితే చక్కగా అలంకరించుకోవాలి. ఈరోజు చివరి రోజు కాబట్టి కొంతమంది ఎక్కువ దీపాలు పెట్టుకుంటారండి. నేనైతే సింపుల్గా ఉండాలని చెప్పేసి రెండు మట్టి ప్రమిదలు, రెండు ఇత్తడి ప్రమిదలు పెట్టుకొని అయితే అలంకరించుకొని అక్కడ వాటిలో కుంభ ఒత్తులు వేసుకొని చక్కగా ఆ ఆ దీపాలకైతే పువ్వులు, బొట్లు పెట్టేసుకొని అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. కావాలనుకుంటే పదకొండు దీపాలు కానీ, లేదంటే నక్షత్ర దీపాలు కానీ, లేదంటే పదకొండు, ఇరవై ఒకటి పిండి ప్రమిదలతో కానీ ఏ విధంగా అయినా చేసుకోవచ్చండి. నేనేంటంటే సులభంగా అయిపోయే విధంగా, అందరికీ అర్థమయ్యే విధంగా, సింపుల్గా ఉండాలని చెప్పేసి, అందరూ చేసుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి ఈ పూజా విధానం అయితే అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఇంకా అంత దేవుడి దగ్గర అంత రెడీ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఒక ప్లాస్టిక్ బేషన్ కానీ, లేదంటే ఇలా స్టీల్ బేషన్ కానీ ఉంటే గనక దాంట్లో చక్కగా దాన్ని శుభ్రంగా కడిగేసుకొని దాంట్లో నీళ్లు పట్టుకొని, మంచినీళ్ళు పట్టుకోవాలండి. అంటే ట్యాప్ వాటరే పట్టుకోవచ్చు. అలాంటి మంచినీళ్ళు మురికిగా లేకుండా మంచిగా ఉండే నీళ్ళు తీసుకొని పెట్టుకొని ఆ తర్వాత ఆ బేషన్కి చక్కగా పసుపు కుంకుమలతో ఈ విధంగా అయితే బొట్లు పెట్టుకోవాలి. మనం చేసే పని మంగళకరమైనది కాబట్టి మనం చేసే పనులు అన్నీ కూడా మంగళకరంగా ఉండాలి. కాబట్టి మనం కంపల్సరీగా పసుపు పసుపు కుంకుమతో చక్కగా అయితే అలంకరించుకోవాలి. వీలైతే కనుక ఆ బేషన్ దగ్గర చుట్టుపక్కల ప్రాంతాలు కానీ, లేదంటే ఆ బేషన్ కింద కానీ చక్కగా పూలతో కూడా అలంకరించుకోవచ్చు. ఇంకా మన ఆలోచన, మన యొక్క అలంకారం, దేవుడికి ఎంత అలంకారం చేయాలనుకుంటామో అంత అయితే అలంకారం అయితే చేసుకోవచ్చు. మన మనసుకు తోచినట్టుగా మనకి ఏమైనా కావాలనుకుంటే ఆ విధంగానే చేసుకోవచ్చు. కానీ పోలి ఏమీ చేయకుండానే వైకుంఠానికి వెళ్ళింది. అంటే అక్కడ నిర్మలమైన మనసుతో చేసిన పూజ అనేది స్వామివారు స్వీకరిస్తారు అని చెప్పడమే ఈ రోజు యొక్క పోలి పాడ్యమి పూజ యొక్క గొప్పతనం. అంటే మనం ఏమీ లేకుండా, మన దగ్గర ఏమీ లేకపోయినా స్వామి దగ్గర నిండు మనసు పెట్టి ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడు ఆ పూజకనేది ఒక మంచి ఫలితం దొరుకుతుంది అని చెప్పటమే ఈ రోజు యొక్క పోలిపాడ్యమి యొక్క ఆంతర్యం అనమాట. సో అందుకని చెప్పేసి నేను కూడా చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నానండి ఈసారి అయితే. సో ఈసారి ఇంకా వాటర్ పోసుకున్నాం కదా బేషన్లో, ఆ తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసుకోండి. ఆ తర్వాత కొన్ని అక్షింతలు, ఆ తర్వాత పూలతో అలంకరించుకోండి. మనం దేవుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం అలంకారం ప్రాయంగా ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోవాలి. అంతేకాకుండా మనం మంగళకరంగా పనులు చేసేటప్పుడు అన్నీ మంగళకరంగా పసుపు ఎరుపుతో కలిసినట్టుగా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఈ విధంగా అయితే చక్కగా అలంకరించుకున్నాను. ఆ తర్వాత మనం ఈరోజు ఎన్ని ఒత్తులు వెలిగించాలి అనే విషయానికి వస్తే కొంతమంది ముప్పై వెలిగి ముప్పై ఒకటి వెలిగిస్తారండి, సారీ కొంతమంది ముప్పై ఒకటి వెలిగిస్తారు, కొంతమంది ముప్పై మూడు వెలిగిస్తారు. ముప్పై ఒకటి వచ్చేసరికి ముప్పై ఒత్తులేమో ము ముప్పై రోజులకన్నమాట. అంటే ఈ నెల మొత్తం మనం పూజ చేసిన దానికి ముప్పై ఒత్తులు, ఆ తర్వాత పాడ్యమి రోజు చేసుకున్నాం కదా, సో అది కలుపుకొని ముప్పై ఒకటి చేస్తారు. ఆ తర్వాత గంగాదేవికి ఒకటి, వినాయకుడికి ఒకటి అని చెప్పేసి ముప్పై మూడు కలుపుకొని కొంతమంది చేస్తారు. ఏదైనా చేయొచ్చండి, ఏది చేసినా కూడా తప్పులేదు. ముప్పై ఒకటైనా వేసుకోవచ్చు, ముప్పై మూడైనా వేసుకోవచ్చు. అయితే మనం ఇక్కడ కుంభవత్తులు మాత్రమే వాడాలి. కుంభవత్తుల్ని మనకి ఎప్పుడు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఆ కుంభవత్తులు ముందు ముందు రోజే నేతిలో కానీ లేదంటే నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకొని పెట్టుకుంటే కనుక మనకి మార్నింగ్ టైంలో ఒత్తులు అనేవి బాగా వెలుగుతాయి. అది మాత్రం మర్చిపోకుండా ముందు రోజే మనం నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం దీపాలు వదలాలి అనుకున్నప్పుడు కంపల్సరిగా మనకి అరటి డొప్ప అయితే దొరుకుతుందండి. మార్కెట్లో దొరుకుతుంది అరటి డొప్పలు అయితే అక్కడ అమ్ముతారు. ఒకవేళ అవి దొరకని వాళ్ళైతే కనుక మనకి సూపర్ మార్కెట్లో సూపర్ మార్కెట్లో ప్రసాదం బౌల్స్వి పేపర్తో చేసినవి కానీ లేదంటే విస్త్రాకులతో చేసినవి కానీ దొరుకుతాయండి. అవి కూడా చేసుకోవచ్చు. లేదంటే కనుక మనకి కొబ్బరి చిప్పల్లో టెంకలు వస్తాయి కదా, ఆ కొబ్బరి టెంక కానీ మనం తీసుకొని దాని మీద కూడా వెలిగించుకొని దీపాలు అయితే వదలచ్చు. ఎందుకంటే కొన్ని పరిసరాల్లో ఈ అరటి డొప్పలు దొరకవండి. ఎందుకంటే నేనే ఆ ప్రాబ్లమ్ని కొన్ని రోజులు ఫేస్ చేశాను. సో అరటి డొప్పలు దొరకని వాళ్ళైతే కనుక ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత స్వామివారి దగ్గర ఇవన్నీ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న ఒత్తుల్ని ఈ అరటి డొప్పల్లో పెట్టుకొని మనం చక్కగా ముందు స్వామికి పూజ చేసుకోవాలి. ముందు గణేష్ దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత చివరి రోజు కాబట్టి స్వామివారి దగ్గర ఆ లింగాష్టకం కానీ లేదంటే సహస్రనామాలు ఏదన్నా స్వామివారి సహస్రనామాలు కానీ స్వామివారికి కావాల్సిన పూజ చేసుకొని ఆ తర్వాత మనమైతే పూజ అయితే ఈ పూజ పాటించే ఈ పూజ దీపారాధన అన్నీ చేసిన తర్వాత మాత్రమే మనం దీపాలు అయితే వదలాలన్నమాట. సో కాబట్టి అష్టోత్తరాలు కానీ మనకి దొరికి మనకి ఏవైతే మనసుకు తోచిద్దో అవన్నీ చేసుకోవచ్చు. లేదు మేమేమి చేయలేము అనుకుంటే కనుక సింపుల్గానే ఆ రోజు వరకు ఆ రోజు స్వామివారికి దీపారాధన చేసుకొని స్వామిని మనసులో తలుచుకొని స్వామి ముప్పై రోజులు చేసుకున్నాను పూజ అని స్వామికి చెప్పుకొని, ఏదైనా తప్పులుంటే ఈ నా పూజలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి స్వామి అని చెప్పేసి స్వామికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఆ దీపాలు అయితే వదిలితే కనుక ఆ పూజ ఫలితం అనేది దొరుకుతుంది. అయితే ఈ పూజ ఎవరైనా ఎవరైతే గనక ఈ నెల రోజులు చేయటం కుదరలేదో అలాంటి వాళ్ళు, లేదంటే ఆరోగ్యం బాగోని వాళ్ళు, ఉద్యో ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళే వాళ్ళకి అందరికీ ఉదయాన్నే చేయటం అవ్వదు కదండి. అలాంటి వాళ్ళకి ఎవరైనా సరే ఈ పోలిపాడ్యం రోజు దీపాలు వెళ్తే ఆ నెల రోజులు చేసిన పూజా ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందని చెప్తారు. అయితే ఇది అలాంటి వాళ్ళకేమేనండి, అంటే అర్హత ఉన్న వాళ్ళకి ఏదైనా చేయాలంటారు కదా, అలాంటి వాళ్ళకి మాత్రమే పూజా ఫలితం అనేది దక్కుతుంది. అలా కాకుండా బద్ధకంగా నిద్రపోయి ఎప్పుడో తెల్లారు లేచి అలాంటి వాళ్ళకైతే <laughs> పూజా ఫలితం అయితే దక్కదండి. ఎందుకంటే స్వామికి తెలుసు కదా ఎవరు ఎలా పూజ చేస్తున్నారు అనే విషయం అయితే. అందుకని ఆ ఎవరికైతే అనుకూలంగా లేనవద్దో అలాంటి వాళ్ళైతే ఈ రోజైతే ఖచ్చితంగా దీపాలు వదలటం ద్వారా ఆ పూజ యొక్క ఫలితాన్ని పొందుతారనేది చెప్పవచ్చు. సో ఈ పూజ యొక్క ఆంతర్యం అంటే పోలి పోలీ కథ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. పోలీ కథ ఏంటి, ఆ పోలీ ఎటువంటి ఎంత నిరా నిరాడంబరంగా చేయటం వల్ల ఆ పోలిని వైకుంఠానికి తీసుకెళ్లారు స్వామివారు అని చెప్పేసేసి అనేది కథ యొక్క ఆంతర్యం అనమాట. సో ఈ ఈరోజు ఆ దీపాలు వదిలేసి స్వామివారి అక్షంతలు పట్టుకొని ఆ కథ చదువుకొని దీపాలు వదిలిన తర్వాత పోలీ కథ కంపల్సరీగా చదువుకోవాలి. ఆ పోలీ కథ అనేది మనకి కార్తీక పురాణంలో దొరుకుతుంది. ఒకవేళ ఆ బుక్ లేని వాళ్ళైతే కనుక గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక గూగుల్లో కూడా స్టోరీ అనేది ఉంటుందండి. ఆ కథ చదువుకొని తర్వాత అక్షంతలు తీసుకొని స్వామివారి దగ్గర కొంచెం అక్షంతలు వేసి ఆ తర్వాత ఆ కొన్ని అక్షంతలే మన తల మీద అయితే వేసుకోవాలి. సో ఈ రోజుతో అయితే మన పూజ కార్తీక మాసం నెల వ్రతం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంక ఈ రోజు సాయంత్రం నుంచి నార్మల్గా నిత్య పూజ చేసుకోవటమే. గుమ్మాల దగ్గర దీపాలు పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మార్నింగ్ కూడా ఎర్లీగా లేకపోయినా మామూలుగా మనం లేచే టైంకి లేసేసి నిత్య పూజ అయితే చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా అక్కడ గంగాదేవికి కొంచెం హారతి ఇచ్చేసుకొని కొబ్బరికాయ కొట్టాలనుకుంటే కొబ్బరికాయ కొట్టేసుకొని కొంచెం నైవేద్యం పెట్టాలనుకుంటే ఇంకా నైవేద్యం కూడా పెట్టుకొని అయితే ఈరోజు అయితే మనం పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని ఈ నెల రోజుల్లో నాకు తెలియక కానీ తెలిసి కానీ ఏదైనా తప్పులు చేస్తుంటే నన్ను క్షమించు స్వామి అని చెప్పేసి ఆ స్వామివారికి ఆ స్వామివారికి పాదాలు పట్టుకున్నట్టుగా భావించుకొని స్వామికి దండం పెట్టుకుంటే కనుక ఈ రోజుతో మన కార్తీక వ్రత స్వామి కార్తీక వ్రత పూజ అయితే కనుక కంప్లీట్ అవుతుందన్నమాట. సో అందరూ కూడా మంచిగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఎన్ని రోజులు చేసిన పూజ అనేది ఈ రోజు పూజతో కంప్లీట్ అవుతుందన్నమాట. అందుకని ఈ విధంగా అయితే ఈ రోజు పూజ అయితే సింపుల్గా అయితే చేసుకోండి. గంగా గంగాదేవికి కొంచెం మనం అది గంగాలోనే వదులుతున్నట్టుగా భావించుకోవాలి. నదులు సముద్రాలు ఎవరికైనా దగ్గర ఉంటే కనుక చక్కగా దా అక్కడికి వెళ్ళేసి ఆ నదిలో దీపాలు వదిలితే చాలా అంటే చాలా మంచిదండి. మనకి నదులు దగ్గర లేవు కాబట్టి నేను ఇంట్లోనే ఏ విధంగా చేసుకోవాలనే విషయం అయితే మీకు సింపుల్గా చూపించాను. వీడియో నచ్చింది అనుకుంటే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.